అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మనం గత వీడియోలో ఈ విమాన ప్రమాదాలకు సంబంధించిన జ్యోతిష కారణాల గురించి కొంత వివరంగా చెప్పుకోవడం జరిగింది. మన వాళ్ళు అడిగిన సందేహాలకు సంబంధించి నేను కొంత చిన్న వీడియోలుగా కొంచెం సపరేట్ సపరేట్ వీడియోలు చేసే ప్రయత్నం చేశాను. కన్ఫ్యూజ్ కాకుండాను ఒకే వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకోవడానికి చూసే వాళ్ళకు కూడా వీలుగా ఉంటుందని. ఈ రోజు వీడియోలో మనం ఈ యుద్ధాలకు సంబంధించిన జ్యోతిష కారణాల గురించి చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. ఈ యుద్ధాలు అనేటివి మనకు వాస్తవంగా ఇప్పటికిప్పుడే ప్రారంభమైనవి అయితే కాదు. కుంభంలోకి శని రావడంతోనే ఈ సమస్య ప్రారంభమైంది. అంటే మనకి ఎప్పుడైతే రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ప్రారంభమైంది, తర్వాత ఇజ్రాయిల్ తన చుట్టుపక్కల ఉన్న దేశాలతో అంటే ముఖ్యంగా హమాస్తో ప్రారంభం చేసిన తన ప్రమేయం ఉన్న కారణంగా ఇరాన్ కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అయిపోయింది, కొనసాగుతున్నాయి. గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి యుద్ధపూరిత వాతావరణం అయితే కొనసాగుతున్న ఈ సంవత్సరం పర్టికులర్గా హై కావడానికి, అంటే ఈ సంవత్సరం ప్రత్యేకించి అది ఉధృతం కావడానికి ఉన్న కారణాలు ఏంటి అని చూసుకోవాల్సి వస్తే మనం సహజభావ చక్రంలో ఉన్న గ్రహస్థితులను చూసుకుందాం. ఒకే రకమైన గ్రహస్థితి మనకు రెండు మూడు రకాల కారకత్వాలతో ఎటువంటి ఫలితాలు ఇస్తుందని ఇప్పుడు మనకు అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడున్న గ్రహస్థితి కుజుడి వీక్షణలో శని రాహువులు ఉంటున్నారు. శని వీక్షణలో గత నెల వరకు రవి బుధులు ఉన్నారు. ప్రస్తుతానికి రవి మిథునంలోకి వెళ్ళినా కూడా శని యొక్క పదవ చూపు, రవి చూపు, బుధుడి చూపు, గురువు అస్తంగతం చెందారు. ఒకవేళ గురువు యాక్టివ్గా ఉంటే గురువు యొక్క చూపు కూడా ధనస్సు మీద ప్రభావం చూపడానికి అవకాశం ఉంది. అంటే ఇంచుమించు నాలుగైదు గ్రహాల ప్రభావం ధనస్సు మీద నిరంతరం ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. గురువు ప్రస్తుతానికి కంబస్ట్ అయినా కూడా గురువు యాక్టివ్గా ఉన్నారంటే తుల మీద, ధనస్సు మీద, కుంభంలో ఉన్న రాహు మీద గురువు యొక్క చూపులు ఉంటాయి. మిథునంలో గురువు ఉన్నారు. సో ప్రస్తుతానికి ఇది పరిస్థితి. ఇంకా యుద్ధాలు ఎందుకు ఉన్నట్టు ప్రారంభమయ్యాయి అంటే యాక్చువల్గా యుద్ధాలు ప్రారంభమైంది మన దేశంతోనే ప్రారంభమయ్యాయి. అంటే రెండు మూడు సంవత్సరాల ముందర రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ప్రారంభమైన యుద్ధాలు కాస్త శాంతించినట్టు ఉన్నా మళ్ళీ పునఃప్రారంభం అండ్ టెక్నాలజీ బేస్డ్ ఉపయోగంతో యుద్ధ ప్రారంభం అనేది భారతదేశంతోనే ప్రారంభమైంది. భారతదేశం ఆపరేషన్ సింధూర్ ప్రకటించి అప్పటికప్పుడు కేవలం రెండు రోజుల్లోనే పాకిస్తాన్ ఆల్మోస్ట్ ఇంకా నోరెత్తలేని కదిలే కదలలేని పరిస్థితికి చేసి వదిలేసేసి వదిలేసింది భారతదేశం. కానీ ఈ యుద్ధ నీతిని పట్టుకొని మళ్ళీ ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం ప్రారంభమైంది. సో వీటికంతా కారణం ఏంటి అంటే సహజ భావచక్రంలో ఆరవ స్థానాన్ని చూడండి. శని మీనంలోకి వచ్చి సహజ భావచక్రంలో ఆరవ స్థానాన్ని ఈ యుద్ధాలు ప్రారంభమైన సమయానికి రవి బుధుల్ని కూడా శని చూస్తూ ఉన్నారు.
ఒక్క భారతదేశం యుద్ధం మాత్రం రవి మేషంలో ఉన్న సమయంలోనే జరిగినా కూడా బుధుడు ఆధీనంలో శని ఉన్నారు. భారత్ పాక్ ఉద్రిక్తతలకు జ్యోతిష కారణాలు అని ఒక చిన్న వీడియో చేసి పెట్టాను, ఒక పదిహేను నిమిషాలు నిడివి ఉంటుంది. ఆ వీడియోలో స్పష్టంగా చెప్పడం జరిగింది, మే ఇరవై తేదీ లోపు జరిగితేనే భారతదేశం నేరుగా యుద్ధాల్లో పాల్గొంటుంది. మే ఇరవై తేదీ దాటితే ఇంకా ఇంకా భారతదేశం యుద్ధాల్లో పాల్గొనవలసిన అవసరం ఉండదు నేరుగా అని మనం చాలా స్పష్టంగా చెప్పాం. అది కూడా కాకుండా భారతదేశం యుద్ధం చెయ్యదు, కేవలం ఈ ఉగ్రస్థావరాల మీద వైమానిక దాడులు వంటివి మాత్రమే చేస్తుంది అనేది చాలా స్పష్టంగా మనం క్రిస్టల్ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంచుమించు మనం ఏదైతే మన ఛానల్లో చెప్పుకున్నామో ఆ వీడియోలో అదే విధంగానే కేవలం వైమానిక దాడులు మాత్రమే చేసింది, ఉగ్రస్థావరాలను మాత్రమే కూల్చింది. తర్వాత ఎప్పుడైతే పాకిస్తాన్ రియాక్ట్ అయ్యిందో, యుద్ధం చేయడానికి తను సన్నద్ధమైందో, తన యుద్ధ వాహనాలను, యుద్ధ విమానాలను, యుద్ధ సైనికులను ఎప్పుడైతే వాడడం స్టార్ట్ చేసిందో వీళ్ళు యుద్ధం చేయలేదు. మీరు చూస్తే ఎక్కడ కూడా పాకిస్తాన్ సైనికుల మీద నేరుగా భారతదేశం అటాక్ చేయలేదు. కానీ వాళ్ళు ఏదైతే యుద్ధానికి సన్నద్ధమవుతున్నారో యుద్ధ స్థావరాలు అని కొన్ని ఉంటాయి, అంటే క్షిపణి స్థావరాలు, వెపన్స్ యూజ్ చేయడానికి కావాల్సిన బేస్మెంట్స్ ఏముంటాయో వాటిని కొట్టేసి వీళ్ళు ప్రత్యక్షంగా పైకి చెప్పకూడదు, కానీ ఈ అణు ఆయుధాలను అణ్వాయుధాలను దాచిన అణు స్థావరం మీద కూడా సైలెంట్గా దెబ్బ కొట్టేసి ఓకే మేము చేయాల్సింది మేము చేసేసామని వీళ్ళు ప్రకటించి సైలెంట్ అయిపోయారు. పాకిస్తాన్ కోలుకోవడానికి మేబీ వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం కావచ్చు, ప్రపంచంలో కొంతమంది యుద్ధ విశ్లేషకులు చెప్పిన వివరాలను బట్టి చూస్తే కనీసం పది సంవత్సరాల పైన పడుతుంది. ఈ కేవలం భారతదేశం రెండు రోజులు రెండు రోజులు అంటే కూడా మళ్ళీ గంటల్లో లెక్కేసుకోవాలి, ఓకే మన ప్రిపరేషన్ మనకు ఉంటుంది కాబట్టి రెండు రోజులు చేసిన యుద్ధానికి పాకిస్తాన్ కోలుకోవడానికి మరో పది పదిహేను సంవత్సరాలు పట్టచ్చు. చెప్పినంత తక్కువ డ్యామేజ్ కానీ కనిపిస్తున్నంత తక్కువ డ్యామేజ్ కానీ అక్కడ జరగలేదు, చాలా ఎక్కువ నష్టమైతే జరిగింది పాకిస్తాన్కు. ఇంచుమించు అందరూ చెబుతున్నారు, భారతదేశం కూడా అదే చెప్పింది, పాకిస్తాన్ చాలా నష్టపోయింది, చాలా నష్టమైతే మన వైపు నుంచి పాకిస్తాన్ జరిగిందని భారతదేశ ఆర్మీ అధికారులు చెప్పారు. పాకిస్తాన్ వాళ్ళు మొదట్లో లేదు కాదు కూడదు అని ఏదో కొంచెం డంబాలు పలిపే పలికేదానికి పోయినా వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే అమెరికా అధ్యక్షుడు కొద్ది రోజులు నేనే యుద్ధాన్ని ఆపానని చెప్పిన తర్వాత లేదు నేను చేయలేదు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నాను, ట్రంప్ గారు కూడా ఒప్పేసుకున్నారు. సో మొత్తానికి భారతదేశం ఆ అంటే మనం ఏదైతే చెప్పుకున్నామో మే ఇరవై లోపు మాత్రమే భారతదేశం చేస్తే చేయవలసి వస్తే, అంటే యుద్ధం అంటూ చేయవలసి వస్తే ఈ లోపే చేస్తే తర్వాత చేయదని మనం చెప్పుకున్న డేట్ లోపల భారతదేశం తను చేయాల్సింది చేసి సైలెంట్ అయిపోయింది. ఇంకా మిగతా దేశాలు ఎందుకంటే శని మీనంలోకి వచ్చారు.
నేరుగా కన్యను చూస్తున్నారు. అదే సమయానికి అంటే ఈ యుద్ధాలు ప్రారంభమైన సమయానికి రవి బుధులను కూడా చూశారు, ధనస్సును కూడా చూస్తున్నారు. ప్రస్తుతానికి రవి బుధులు మళ్ళీ ధనస్సును చూస్తున్నారు, శని కన్యను చూస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే మనకు సహజభావ చక్రంలో ఆరవ ఇల్లు యాక్టివ్ అయిందో, భారతదేశానికి సంబంధించిన ఆ ఉద్రిక్తతల పరిస్థితులను చూసుకున్నా కూడా కానీ శని గురువు ఇద్దరూ కూడా కన్యను చూస్తూ ఉన్నారు. వృషభంలో గురువు ఉంటూ శని మీనంలోకి వచ్చి శని గురువు ఇద్దరూ కూడా కన్యను చూసిన కారణంగా భారతదేశం ఆ సమయంలో మనం కొంత పోరాటం అయితే చేయవలసి వచ్చింది. కాకపోతే ఇక్కడ భుజబలం కంటే కూడా బుద్ధిబలం ఉపయోగించారు. బుద్ధిబలం బాగా పనిచేసింది. పెద్దగా శ్రమ పడకుండా, పెద్దగా నష్టం జరగకుండా సూక్ష్మ ప్రయోగాలు చేసి సూక్ష్మంగా దెబ్బ కొట్టేసి వచ్చేసారు. మనం చాలా తేలికపాటి యుద్ధమే చేసినా కూడా పాకిస్తాన్ చాలా ఎక్కువ నష్టపోయింది, అందరూ ఒప్పుకున్న విషయమే. కానీ మిగతా దేశాలు రవి వృషభంలోకి వెళ్ళిన తర్వాత ప్రారంభం చేశాయి. ఆ సమయానికి రవి బుధులు ఇద్దరు వృషభంలోనే ఉన్నారు. సో రవి బుధులు ఇద్దరు వృషభంలో ఉంటూ కన్య కూడా నెగిటివ్గా యాక్టివేట్ అయిన కారణంగా ఇక్కడ రాహుకేతువుల ప్రభావాన్ని మనం చూసుకోవాల్సి ఉంటుంది. కుజుడు రాహువుని శనిని కూడా పట్టుకున్నారు. శని వీక్షణలు ఇంకొక వైపు బలంగా ఉంటున్నాయి. అంటే మనకి ఎప్పుడైతే గ్రహం ఇంకొక పక్క చూపులు ఉన్న గ్రహానికి కట్టుబడతాదో గ్రహం యొక్క చూపులు బలంగా పనిచేస్తాయి. సో కుజుడు రాహు శనులను పట్టుకోవడం, శని రవి బుధుల్ని గురువు యొక్క చూపును పట్టుకోవడం, ఇక్కడ మళ్ళీ ఇంచుమించు పోరాట గ్రహాలన్నీ కూడా యాక్టివ్గా ఉండటం, ఈ కారణంగా చాలా ఎక్కువగా యుద్ధ ప్రభా యుద్ధ ఉద్రిక్తతల వైపు ప్రపంచ దేశాలు వెళ్తున్నాయి. ఈ పరిస్థితులు ఎప్పటి వరకు ఉంటాయంటే మరొక సంవత్సరం పాటు ఈ యుద్ధ పూరిత పరిస్థితులు, ఉద్రిక్త వాతావరణం అయితే సమాజంలో నిరంతరం నెలకొని ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లేదా కనీసం గ్రహాలు అయినా సరే కొంత చివరి డిగ్రీల్లోకి వెళ్ళాయి అంటే ఒక ఇరవై డిగ్రీలు గ్రహాలు కానీ దాటేస్తే కొంత తగ్గచ్చు, కానీ అప్పటికి జరగాల్సిన నష్టం చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడ అణ్వాయుధాల ఉపయోగం గురించి మనం చూసుకోవాల్సి వస్తే, అంటే మన వాళ్ళు గత వీడియోలో అడిగిన ఈ కుజరాహు కేతువుల కలయిక పిశాచ యోగమా అంటే లేదండి. కేవలం కుజరాహు కేతువుల కలయిక ఎప్పుడు పిశాచ యోగం కాదు, వీళ్ళు బ్లాస్ట్ అవుతారు. పిశాచాలు మనిషిని కనిపించకుండా దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తాయి. కానీ కుజరాహు కేతువుల కలయిక, ముఖ్యంగా కుజరాహువుల కలయిక, కుజుడు చూపు ఏ రకంగా రాహు మీద ఉన్నా అణ్వాయుధాల ప్రయోగాల గురించి, అణ్వాయుధాల విస్ఫోటనం గురించి ఎక్కువగా మనకు చూసుకోవడానికి, చదువుకోవడానికి ఉంటుంది. ఏంటంటే రాహువుని ఎప్పుడైతే కుజుడు చూస్తారో ఈ అణ్వాయుధాలకు సంబంధించిన ఈ కారకత్వాలు అనేటివి మనకు యాక్టివేట్ అవుతాయి. కుజుడు ఎప్పుడైతే రాహువుని చూస్తారో ఈ అణ్వాయుధాల ఉపయోగం అనేది, దీనికి సంబంధించి మళ్ళీ దాని మీద దాడులు చేయడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అంటే అణ్వాయుధాలను, అణ్వాయుధ స్థావరాలను కూడా వీళ్ళు బ్లాస్ట్ చేయొచ్చు, యుద్ధాలు జరగచ్చు, అణ్వాయుధాలు నిల్వ ఉంచిన స్థావరాలను కూడా భూస్థాపితం కూడా చేయొచ్చు. అంటే అవి అక్కడ పని చేయనీయకుండా, వాటిని ప్రొడక్ట్ చేయనీయకుండా చేసే విధంగా అయితే యుద్ధాలు అయితే జరుగుతాయి, భయాలు అయితే వస్తూనే ఉంటాయి. సో ఇదే అండి యుద్ధాలకు సంబంధించిన జ్యోతిష కారణాలు. శని సింహంని రవి బుధుల్ని కూడా చూస్తున్న కారణంగా ఇవి ఉంటున్నాయి, కొనసాగడానికి అవకాశం ఉంది. ఈ మొత్తం సంవత్సరంలో ఒక రెండు మూడు నెలలు మాత్రం ఈ భయాలు ఉండవు, కానీ కానీ కంటిన్యూ అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ శని కుజులు ఒకరినొకరు చూసుకుంటారు, ఆ తర్వాత మళ్ళీ కొనసాగుతుంది. ఒకటి రెండు నెలలు మినహాయించి ఈ సంవత్సరంలో సంవత్సరం మొత్తం యుద్ధపూరిత వాతావరణం అయితే నిరంతరం నెలకొని ఉంటుంది. యుద్ధాలు కంటిన్యూ అవడానికి అవకాశం ఉంది. ఇక దేశాలు అంటే ఆయా దేశానికి సంబంధించిన గ్రహస్థితులతో చూడవలసి ఉంటుంది. అంటే భారతదేశానికి సంబంధించి ఒక గ్రహస్థితి అనుకూలిస్తుంది. అలా ఒక్కొక్క దేశానికి ఆ దేశం ఏర్పడిన సమయం, అనుకూలతలు, ప్రతికూలతలు ఇలా అన్నీ చూసుకొని ఆ దేశం యొక్క ప్రస్తుతం ఆ దేశానికి ఏ దశ జరుగుతోంది, ఏ భుక్తి జరుగుతోంది, ఇటువంటివన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటేనే ఏ దేశం ఉంటుంది, ఏ దేశం ఉండకుండా భూస్థాపితం అవుతుంది అనేది మనం అంచనా వేసుకోగలుగుతాం. మనం ఎటు తిరిగి అంటే నేను ఎక్కువగా భారతదేశం గురించి మాత్రమే ఆలోచిస్తాను, మిగతా దేశాల గురించి నాకు పూర్తిగా తెలియదు. అంచనా వేసుకుంటున్నా కూడా కరెక్ట్ అనాలిసిస్ నేను ఇవ్వలేను. భారతదేశం అయితే నాకు క్లియర్గా ఉంది. కాబట్టి చివరాఖరిగా ఒక సంతోషపడే విషయం ఏంటంటే ఎటు పోయి ఎటు వచ్చినా కూడా, అంటే ఏ దేశం ఏ దేశంతో యుద్ధం చేసినా, ఏ దేశం ఏ దేశంతో పోరాటం చేసినా అన్నీ కూడా భారతదేశానికి మంచి చేసేటివే. భారతదేశం నిరంతరం ఎదుగుదలకు మాత్రమే ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అంటే కేవలం నేనేదో ఎవరినో ఓదార్చడానికి ఈ మాట చెప్పడం కాదు, గ్రహస్థితులు భారతదేశం యొక్క ఉన్నత స్థితికి సహకరించే విధంగానే ఉంటున్నాయని మాత్రమే తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ విషయాన్ని మనం ఇప్పుడు కాదు, కుజస్తంభన వీడియోలో నాకు నిజంగా నేను జ్యోతిష్యం నేర్చుకున్నందుకు ఆ వీడియో ఒక్కటి చాలు అనిపించేంత సంతృప్తినిచ్చిన వీడియో ఏదైనా ఒకటి ఉందంటే అది కుజస్తంభన వీడియో మాత్రమే, సామాజిక ఫలితాల వీడియో. నేను కనీసం ఈ ఈ ఏడెనిమిది నెలల కాలంలో నేను వీడియోలు చేయకపోయినా సందర్భం వచ్చిన ప్రతిసారి నా ఛానల్లో నేనే మళ్ళీ మళ్ళీ చూసుకున్న వీడియో కుజస్తంభన వీడియో. మనం చెప్పిన ప్రతి విషయం వందకు వంద శాతం నిర్దిష్టమైన ఫలితాన్ని ఇచ్చింది కుజస్తంభన వీడియోలో. ప్రతిదీ పొలిటికల్ అనాలిసిస్ కావచ్చు, బిజినెస్ అనాలిసిస్ కావచ్చు, అండ్ ఈ యూట్యూబ్ మీడియాకు సంబంధించిన అనాలిసిస్ కావచ్చు, ఒక్కటి కూడా పిన్ పాయింట్ మిస్ కాకుండా కుజస్తంభన దీంట్లో జరిగింది. ఆ కుజస్తంభన వీడియోలో మనం చెప్పడం ఏంటంటే ఏది ఎటుపోయి ఎటు వచ్చినా కూడా కానీ భారతదేశం అత్యున్నత స్థితికి ఎదుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయికి చేరుతాయి. అంటే అందరూ ఎవరికి ఏ అవసరం వచ్చినా భారతదేశం వైపే తల తిప్పి చూసే విధంగా ఒక మంచి పరిస్థితి భారతదేశానికి ఏర్పడబోతోంది. అదే సమయంలో భారతదేశం యుద్ధ ఆయుధాలకు సంబంధించి యుద్ధ విమానాలు కావచ్చు, ఆయుధాలు కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి వ్యాపారం చేస్తుంది అని నేను చాలా క్లియర్గా చెప్పాను ఆ కుజస్తంభన వీడియోలో. ఒకరు నన్ను ఎగతాళి చేసి కామెంట్ కూడా చేశారు, ఏంటి నీచ కుజుడికి ఇంత సీన్ ఉందా అనేసి. కామెంట్ చేసిన వాళ్ళు ఎవరో నాకు సరిగ్గా గుర్తులేదు. మేబీ మీరు కానీ చూస్తుంటే మరొకసారి కుజస్తంభన వీడియో చూసి ఇప్పుడు కామెంట్ చేయండి మీ యొక్క అభిప్రాయాన్ని. కామెంట్ చేయడం, నెగిటివ్గా థింక్ చేయడం చాలా ఈజీనే, బట్ ఒక విషయాన్ని అంచనా వేయడం అనేది అత్యంత కష్టమైన విషయం. సో మరొక ఆరు నెలలకు సంబంధించి ఒక ప్రెడిక్షన్ ఇచ్చినప్పుడు ఆరు నెలలు చూసి ఇవి జరుగుతాయా లేదా అని గమనించి, ఒకవేళ జరగకపోతే మనం అడగచ్చు, ఏమంటే మీరు చెప్పారు ఇది జరగలేదు ఏంటి అంటే, అప్పుడు చెప్పే అంటే నేను కూడా కాస్త ఎక్కడ మిస్ అయిందని వెతుక్కోవడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా నా వైపు నుంచి ఏ చిన్న రాంగ్ ప్రెడిక్షన్ జరిగినా నేను వెంటనే నెక్స్ట్ వీడియోలో నేను ఈ విషయాన్ని గెస్ట్ చేశాను, ఈ రీజన్తో దీన్ని సరిగ్గా అంచనా వేయలేకపోయాను, నాకు నేనే ఒప్పుకుంటాను. ఇప్పుడు ఒక నెగిటివ్ కామెంట్ చేసే సమయంలో ఆ ఏదైతే సమయ పరిధి చెప్పామో, అంటే ఒక నెల, రెండు నెలల, మూడు నెలల, ఆరు నెలల సమయాన్ని చూసుకొని ఈ ఆరు నెలల్లోపు మనం చెప్పింది జరగకపోయినా, ఇన్ కేస్ మిస్లీడ్ అయినా అప్పుడు మీరు కామెంట్ చేస్తే నాకు కూడా కాస్త బాగుంటుంది, ఎక్కడో నేను మిస్ అయ్యాను వెతుక్కోవడానికి. అంతేకాని వీడియో చూసిన వెంటనే కాస్త అంటే ఇప్పుడు మీకు అవగాహన ఉంటే, లేదంటే అలా కాదు ఏదైనా జరిగేదానికి అవకాశం ఉంది అని చెబితే మరికొంత సంతోషం. నెగిటివ్ కామెంట్ చేసినంత ఈజీగా జ్యోతిషం అయితే రాదు. ఇది ఇప్పుడు ఎందుకు చెప్పానంటే నాకు మిగతా అన్ని కామెంట్స్ ఒకవైపు ఉంటే ఈ ఒక కామెంట్ మాత్రం అక్కడ మైండ్లో ఉండిపోయింది, ఏంటి నీచకుజుడికి అంత సీన్ ఉందని. ఇప్పుడు చెప్పండి నీచకుజుడు ఎంత చేశాడనేసి, ఏం చేశాడని, అండ్ అంత సీన్ ఉందా లేదా పక్కన పెడితే నా ఎనాలిసిస్ ఎక్కడైనా మిస్ అయిందని మరొకసారి చూడండి. ముప్పై తొమ్మిది లేదా నలభై నిమిషాల పాటు ఉంటుంది కుజస్తంభన వీడియో. మీరు ఒక్కసారి చూడండి, చూసి ఎక్కడైనా సరే నా ప్రిడిక్షన్ అందులో మిస్ అయి ఉంటే ఇప్పుడు మీరు నెగిటివ్ కామెంట్ చేయండి, నేను తీసుకుంటాను. ఓకే అండి, ప్రస్తుతం జరుగుతున్న యుద్ధపూరిత వాతావరణానికి, ఘర్షణపూరిత వాతావరణానికి జ్యోతిష కారణాలు ఏంటి, ఎందుకు జరుగుతున్నాయి, ఎప్పటి వరకు జరగచ్చు అనే దానికి సంబంధించిన వీడియో. మరొక సంవత్సరం వరకు ఈ పరిస్థితులన్నీ ఇలాగే కొనసాగడానికి అవకాశం ఉంది. ఒకటి రెండు నెలలు మాత్రమే కాస్త ప్రశాంతంగా స్థిమితంగా ఉన్నా కూడా తర్వాత మళ్ళీ ఇదే ఉద్రిక్తతలు కొనసాగడానికి సంవత్సరం పూర్తిగా అవకాశం ఉంటుంది. ఓకే అండి, మరొక అంశంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.